బాగున్నారా అందరూ? ఇవాళ నేనైతే శనగకూర వండుతానా, మీకు చూపిద్దామని తీస్తున్న వీడియో చూడండి. శన కర్రీ. శన అంటే చేపల లోపల ఉంటుంది శన అది. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం పసుపు, ఉప్పు, ఉడికించి పెట్టుకున్న శన నేను ముందే ఉడకబెట్టిన. దాన్ని ఉడకబెట్టే విధానం కూడా చెప్తా. దీన్ని నీళ్ళలో జుంచొద్దు. నీళ్ళలో జుంచితే మొత్తం ఉడకబెట్టేటప్పుడు అంతా కరిగిపోయినట్టు మనకు రాదు. అందుకే గడ్డల్లాగా ఉడికించి ఇందులో వేసినాక ఇట్లా చెంచాతో కట్ చేసినట్టు చేస్తే అదే విడిపోతుంది. దీన్ని వాటర్లో వేసి ఉడకబెట్టేటప్పుడు, ఇది వాటర్లో ఫస్టే వేసి ఉడకబెట్టద్దు. అట్లా వేసినప్పుడు ఏంది అంటే శన మొత్తం విడిపోతుంది. ఫస్ట్ నీళ్ళు పోసి దాన్ని పొయ్యి మీద పెట్టినాక, నీళ్ళు వేడైనాక ఈ శన అందులో వేయాలి. అప్పుడు అది గడ్డలాగా అట్లనే ఉంటుంది. ఫస్ట్ శన వేసి నీళ్ళు పోస్తే మొత్తం విడివిడిగా అంతా అది అసలు చేతికే దొరకదు. అందుకని ఎప్పుడు కానీ నీళ్ళు వేడైనాక దీన్ని ఉడకబెట్టాలి. దీన్ని కానీ ఇంకొకటి మెదడు, మేక మెదడు ఉడకబెట్టేటప్పుడు కూడా చాలామంది మెదడేసి నీళ్ళు పోసి ఉడకబెడతారు. అట్లా ఉడకబెట్టద్దు. నీళ్ళు వేడైనాక అందులో వేయాలి. అప్పుడు మాత్రమే అది ఇచ్చుకపోకుండా ఉంటుంది గడ్డలాగా. కొంచెం అత్తే నేను పులుసులోనే ఎత్తా, కాకపోతే ఇట్లా కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం కర్రీ ఎత్తా. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మమ్మ శనని ఒక ఆకులో పెట్టి, ఆకు పైన ఇంకో ఆకు పెట్టి, వాటికి ఇట్లా చీపురు పుల్లలు పెట్టి, అగ్గి ఉంటుంది కదా పొయ్యిలో అగ్గి అంటే కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యి మీద పెట్టి కాల్చి ఇచ్చేది. అది ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని చాలా రకాల చేస్తారు శనని. ఇట్లా ఈ వేంపుడు అని, పులుసు అని ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు.
చిన్నగా ఇట్లా కొంచెం వచ్చినప్పుడు అయితే దీన్ని కూడా చేపల పులుసు దించేటప్పుడు ఓన్లీ ఇట్లా వేస్తే అదే అయిపోతుంది. దాన్ని కూరలో ముక్కలు వేసినప్పుడు వేయడం కాదు, దించేటప్పుడు వేస్తే అది ఉడికిపోతుంది సూప్ వేడికే. కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు అయితే ఇట్లా వండుతా. నా చేతిలో ఇప్పుడు పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి రెండు ఉన్నది. విడివిడిగా కాకుండా ఒక్కసారి వేస్తాను. కొంచెం పచ్చి ధనియాల పొడి, కొంచెం వేయించిన ధనియాల పొడి. వేయించిన ధనియాల పొడి అంటే చాలామంది లవంగాలు అవి వేసి పడతారు. నేను అట్లా పట్టా, విడిగానే పట్టి వేయించి పడతా. అట్లాంటిది మాత్రమే వేయాలి. లవంగాల పొడి, లవంగాలు కలిపిన పొడి వేయద్దు. ఏమి వేయకుండా వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసి కాసేపు ఫ్రై అయ్యాక దీనికి కారపొడి అయితే అవసరం లేదు. అయింది, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
మన శనగకూర ఇగో రెడీ అయింది. చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఈ ముకుడు ఏంది ఇట్లా నల్లగా ఉంది అనుకోకండి. నేను నీసుకి ఏదో ఒకటే వాడతా, అన్ని వాడా. ఇందులో ఎగ్ ఫ్రై, ఆమ్లెట్లు, ఇక నీసుకు సంబంధించింది ఏదైనా చిన్న చిన్నది ఇందులోనే వండుతా. శన వేంపుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇట్లా చేసుకొని చూడండి, తినని పిల్లలు కూడా తింటారు. అంతే అండి, బాయ్.